అది చూస్తూ ఉంటే నాకు చాలా ఆనందంగా ఉంది. దానికి ధన్యవాదములు. ఇంటిని ఇప్పుడు చక్కదిద్దాలంటే అది కేవలం ఒక మహిళే చేయగలదు, అవునా కాదా? అంత కష్టపడే మహిళల సాధికారత కోసం మొదటి నుంచి తెలుగుదేశం పార్టీ ఎంతో కష్టపడుతుంది. ఆనాడు మా తాతగారు ఎన్టీ రామారావు గారు కానివ్వండి, ఇప్పుడు మా మామగారు చంద్రబాబు నాయుడు గారు, ఇప్పుడు మా వారు లోకేష్ గారు కూడా మహిళల్ని ఒక మహాశక్తిగా తీర్చిదిద్దడానికి ఎంతో కష్టపడుతున్నారు. అది చూస్తూ ఉంటే నాకు చాలా గర్వంగా ఉంది. నారా లోకేష్ గారి ఆశయాలు మంగళగిరికి, మన మంగళగిరి మహిళలకు ఎంతో ఉన్నతమైనటువంటివి. ఇక్కడికి వచ్చి మన స్త్రీ శక్తి ప్రోగ్రామ్ అనే సక్సెస్ చూసిన తర్వాత నేను బాగా ఇన్స్పైర్ అయ్యాను. నేను కూడా ఈ ప్రోగ్రాంలో ఒక భాగం అయ్యి ఈ ప్రోగ్రామ్ని ఇంకొక స్థాయికి కేవలం మంగళగిరిలోనే కాదు వేరే నియోజకవర్గాల్లో తీసుకెళ్లాలనే ఒక బలమైన ఆశయం నాకు కలిగింది. దీనికి మీ అందరికీ కంగ్రాచులేషన్స్. ఎవరైతే ఇంత సక్సెస్ఫుల్గా ఈ ప్రోగ్రామ్ని వినియోగించుకున్నారో మీ అందరికీ చాలా పెద్ద కృతజ్ఞతలు. అదే కాకుండా ఇప్పుడు ఎన్టీ రామారావు గారి గురించి మాట్లాడాలంటే ఆయన మహిళలకి ఎంతో చేయటం జరిగింది. భారతదేశంలో మొట్టమొదటిసారి మహిళలకు ఆస్తుల్లో సమాన భాగం కల్పించింది ఎన్టీ రామారావు గారే. అదే కాకుండా భారతదేశంలో మొట్టమొదట మహిళా విశ్వవిద్యాలయ స్థాపించింది ఎన్టీ రామారావు గారే. అదే కాకుండా మహిళలు రాజకీయాల్లో కూడా చాలా పెద్ద భాగంగా ఉండాలని మహిళలకు 33% రిజర్వేషన్ అందించింది ఎన్టీ రామారావు గారే. అది మీ అందరికీ తెలిసింది. మహిళల మీద ఇంత ఫోకస్ పెట్టిన ఎన్టీ రామారావు గారి మార్గంలో నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఎంతో చేయటం జరిగింది. అది మీ అందరికీ తెలిసింది. డ్వాక్రా మహిళలు చాలామంది ఇక్కడ ఉన్నారు ఈరోజు. డ్వాక్రా సంఘాల్ని ఈ స్థాయిలో మొట్టమొదట స్థాపించింది, ఏర్పాటు చేసింది నారా చంద్రబాబు నాయుడు గారే. ఆయన చేసిన సక్సెస్ వల్ల ఇప్పుడు భారతదేశంలో డ్వాక్రా అనే మోడల్ చాలా సక్సెస్ అయింది. అదే కాకుండా ఎన్నో లక్షలాది మంది మీద పాజిటివ్ సక్సెస్ ఇంపాక్ట్ అయ్యేలాగా దీపం పథకం కూడా ద్వారా కూడా ఫ్రీ గ్యాస్ కనెక్షన్ అందించింది నారా చంద్రబాబు నాయుడు గారే.
యువతి యువకులకి, యువతులకి ప్రత్యేకంగా మంచి ఆపర్చునిటీస్ దొరకాలని మెడికల్ కాలేజెస్లో, ఇంజనీరింగ్ కాలేజెస్లో, వేరే ప్రొఫెషనల్ కాలేజెస్లో మహిళలకి ప్రత్యేకంగా భారతదేశంలో మొదటిసారి రిజర్వేషన్స్ అందించింది నారా చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు మనం చూస్తున్నాము, నా వయసు కల చాలామంది మహిళలు డాక్టర్స్ అయ్యి, సక్సెస్ఫుల్గా ఇంజనీర్స్ అయ్యి వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద నిలబడగలుగుతున్నారంటే నారా చంద్రబాబు నాయుడు గారు మహిళలకి ఇచ్చిన ఈ రిజర్వేషన్ వల్ల. అదే కాకుండా నారా లోకేష్ గారి గురించి నేను ఎక్కువ మాట్లాడదలుచుకోవట్లేను, ఎందుకంటే మీరందరు చూసారు, ఆయన మన మంగళగిరిలో స్త్రీ శక్తి ప్రోగ్రాం ద్వారా ఎంతో మంది మహిళలు వాళ్ళ కాళ్ళ మీద నిలబడేటట్టు చూస్తున్నారు. ఇప్పుడు నారా లోకేష్ గారు గురించి మాట్లాడాలంటే ఆయన కమిట్మెంట్ కేవలం మాటల కమిట్మెంట్ కాదండి, ఆయన ఎప్పుడు చేసి చూపిస్తారు. ఎన్నో సంవత్సరాల నుంచి మహిళా సాధికారత అనేది ఆయనకి చాలా ఇంపార్టెంట్ అనేది. దానికి ఒక ఉదాహరణ నేనే. నాకు పెళ్ళైనప్పుడు నా వయసు చాలా చిన్న వయసు అండి, నేను 19 సంవత్సరాలే. అయినా నేను నా కలలో విజయం సాధించాలని ఆయన ఎప్పుడూ నన్ను ఎంకరేజ్ చేసేవారు. నేను పై చదువులు చదవటానికి అమెరికాకి వెళ్ళటానికి ఎంతో ఎంకరేజ్ చేశారు. ఒకసారి కాదు, రెండుసార్లు వెళ్ళాను పెళ్ళైన తర్వాత నేను అమెరికాకి పై చదువుల కోసం. అదే కాకుండా బయటకు వెళ్ళి వేరే కంపెనీల్లో, వేరే పరిశ్రమల్లో పని చేయాలన్నా కూడా ఆ ఎక్స్పోజర్ కోసం కూడా చాలా సపోర్ట్ చేశారు. ఈరోజు నేను హెరిటేజ్ ఫుడ్స్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా కంపెనీ నడుపుగలుగుతున్నానంటే, అదే కాకుండా ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా, మన ఇండో అమెరికన్ క్యాన్సర్ హాస్పిటల్ ద్వారా సేవా కార్యక్రమాలు చేయగలుగుతున్నానంటే అది కేవలం నారా లోకేష్ గారి సపోర్ట్ వల్లనే. ఆయన విజన్ ఏంటంటే ఎటువంటి సపోర్ట్ నాకు అందించారో అటువంటి సపోర్ట్ మంగళగిరిలో ఉన్న మహిళలందరికీ, ఆయన అమ్మలు కానివ్వండి, లేకపోతే అవ్వలు కానివ్వండి, అక్క చెల్లెలు కానివ్వండి, వాళ్ళందరికీ అందించాలనేది ఆయన విజన్, ఆయన హార్డ్ వర్క్ అంతా. అదే కాకుండా ఏ కంపెనీలో హెరిటేజ్ ఫుడ్స్లో నేను పనిచేస్తున్నాను ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా, అదే కంపెనీలో నారా లోకేష్ గారు కూడా పనిచేయటం జరిగింది ఇంతకుముందు. ఆ కంపెనీలో ప్రతిరోజు మేము మహిళా రైతుల స్టోరీస్ గురించి వినేవాళ్ళమి, చూసేవాళ్ళమి. రాత్రింపగలు గ్రామాల్లో మహిళలు కష్టపడి పాలు ఉత్పత్తి చేసి మా కంపెనీకి అందిస్తే వాళ్ళకి ఆదాయం వచ్చేలాగా చూసేవాళ్ళమి. ఆదాయంతో పాటు వాళ్ళకి కేవలం డబ్బులే కాదు, కానీ వాళ్ళ గ్రామంలో, వాళ్ళ సొసైటీలో, వాళ్ళ కమ్యూనిటీలో వాళ్ళ విలువ కూడా చాలా పెరిగేది. ఇది చూసి మాకెంతో సాటిస్ఫాక్షన్ కలిగింది.
మేము కూడా ముందు ముందు ఏం చేసినా కూడా మహిళల మీద ఒక పాజిటివ్ ఇంపాక్ట్ ఉండాలి, మహిళలకి ఒక ఆదాయం వచ్చేలా చూడాలి అని అప్పుడే మేము డిసైడ్ అయిపోయాము. ఏ సాటిస్ఫాక్షను ఏదైతే అప్పుడు వచ్చేదో దానికన్నా మించి ఎక్కువ సాటిస్ఫాక్షన్ స్త్రీ శక్తి ప్రోగ్రామ్ సక్సెస్ ద్వారా మాకు కలుగుతుంది. నాకు చాలా ఆనందంగా ఉంది. ఇప్పుడు లోకేష్ గారి విజన్ ఏంటంటే మంగళగిరిలో ఉన్న ప్రతి మహిళ తన కాళ్ళ మీద తన నిలబడాలి. అదే కాకుండా మీరందరూ ఆనందంగా ఉండాలి, మీరందరూ చాలా హ్యాపీగా ఉండాలనేది. కానీ ఇప్పుడు 2019 ఎలక్షన్ గురించి మాట్లాడాలంటే మీకు అందరు తెలిసిందే, లోకేష్ గారు ఓటమి ఎదుర్కొన్నారు మన మంగళగిరిలో. చాలామంది అప్పుడు చెప్పడం జరిగింది, మళ్ళీ మంగళగిరి నుంచి ఎందుకు కంటెస్ట్ చేయాలనుకుంటున్నారు, ఏమైనా సేఫ్ సీట్ చూసుకోవచ్చు కదా, మన కుప్పం లాంటి సీటు లేకపోతే హిందూపూర్ లాంటి సీట్ చూసుకోవచ్చు కదా, మళ్ళీ ఇక్కడ ఎందుకు అని చెప్పి నారా లోకేష్ గారు అప్పుడు అందరికీ చెప్పడం జరిగింది, మంగళగిరిలో ఉన్న ప్రజలందరూ నా కుటుంబ సభ్యులు. అదే కాకుండా నా విజన్ ఏంటంటే మంగళగిరిని భారతదేశంలోనే ఒక మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దాలి, నంబర్ 1 నియోజకవర్గంగా తీర్చిదిద్దాలనేది. మీరు చూస్తున్నారు అప్పటి నుంచి ఇప్పుడు దాకా గత 5 సంవత్సరాలుగా ఆయన ప్రతిరోజు మంగళగిరిలో చాలా కష్టపడుతున్నారు, చాలా కమిటెడ్గా సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఎటువంటి గవర్నమెంట్ సపోర్ట్ లేకపోయినా ఆయన మంచి ఐడియాస్ కోసం ఆయన 29 ప్రోగ్రామ్స్, సంక్షేమ ప్రోగ్రామ్స్ పథకాలు ఇక్కడ నడపడం జరుగుతుంది.